పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పాల్సిన ప్రధానోపాధ్యాయుడు నీచ ప్రవృత్తిని చాటుకున్నాడు. నాలుగో తరగతి విద్యార్థిని పట్ల పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించాడు. పశ్చిమ గోదావరి జిల్లా బల్లిపాడు పాఠశాలలో ఈ ఘటన జరిగింది. పాఠశాలలోని వంటగదిలోకి చిన్నారులను తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని సెల్ ఫోన్లో వీడియోలు చూపించి చిన్నారులను ప్రలోభ పెడుతున్నట్లు విద్యార్థులు తెలిపారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిని కఠినంగా శిక్షించాలని పాఠశాల ముందు నిరసన చేశారు. కా పోలీసులు ప్రధానోపాధ్యాయుడిని అరెస్టు చేసి కేసు నమోదు చేశారు.
సార్ ఎంతకాలం సార్ ఈ అరాచకం మేము భరించాలి? ఒక ముసలిదాన్ని చూస్తే కాము, ఒక పిల్లని చూస్తే కాము, పిల్లలు ఏం కనపడింది సార్? ఏం కనపడుతుందండి? పెంచడము, సస్పెండ్ చేసి కూర్చోబెట్టి పెంచితే ఏంటి సార్? దేంతో తప్పు చేశాడు అంగారు కట్ చేయాలి సార్. అది గ్రామం, అత్తిలి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మా ఎస్సీ మాదిగ మాల మాదిగ పేట మేము కలిసి ఉంటాం సార్. మాది అంబేద్కర్ స్ట్రీటు, అరుంధతిపేట. మరి మా గ్రామంలో ఉన్నటువంటి Ballipadu M P P number two school ఉపాధ్యాయులైనటువంటి శ్రీనివాస నెహ్రూ గారు ఉపాధ్యాయులు మరి మా దళితుల పట్ల, మా దళితులు అనేటువంటి మా పిల్లల పట్ల మరి పాఠశాలలో ఒక గురువై ఉండి మరి అసభ్యంగా ప్రవర్తించాడు, లైంగికంగా వేధించి లైంగిక వేధింపులకి గురి చేశాడు. మరి పసిపిల్లల్ని ఆ రకంగా భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి, ఇది ప్రస్తుతం జరిగింది కాదండి, గత పది సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి.